మామగారు సీరియల్ ప్రోమోలో ఈరోజు ఏం జరిగిందో చూద్దాం. గంగా ఇక హాస్పిటల్కి వచ్చి కస్తూరి అనే సిస్టర్ని కలవడానికి కూర్చొని ఉంటుంది. అప్పుడే ఇక ఇంకో సిస్టర్ ఈవిడే కస్తూరి మేడం అని చెప్పి తీసుకొని వస్తూ ఉంటుంది. ఇక గంగ, నమస్తే మేడం, నేను గంగని, మీరు బాగా గుర్తు చేసుకొని చెప్పండి. ఆ రోజు నా పాప చనిపోయిందని చెప్పారు, కానీ నా పాప బతికే ఉందని అనిపిస్తుంది అని గంగ చెప్పడంతో, సారీ మేడం, నేను ఆ రోజు డ్యూటీలోనే ఉన్నాను, కానీ నేను మధ్యాహ్నానికి వెళ్ళిపోయాను, మీ పాప చనిపోయింది అని చెప్పి అనగానే ఇక గంగ ఏం చేయలేక బాధపడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక ఇద్దరు సిస్టర్లు కూడా వెళ్తూ ఉంటే అప్పుడే ఇక కాంపౌండర్ వచ్చి, ఇందాక ఆవిడ మీతో మాట్లాడింది కదా, ఆవిడ పేరు గంగే కదా అని అంటుంటే, అవును ఆవిడ పేరు గంగే, ఆవిడ పాప గురించి అడగడానికి వచ్చింది, కానీ ఆ పాప ఆ రోజు చనిపోయింది అని కస్తూరి చెప్పడంతో, లేదు ఆ పాప ఆ రోజు చనిపోలేదు, ఆ పాప బతికే ఉంది అని చెప్పి అనగానే ఇక వెళ్ళు వెంటనే కలువు అని చెప్పి అంటుంటే ఇక కంపౌండర్ వెంట వెంటనే పరిగెత్తుకుంటూ గంగా మేడం గంగా మేడం అని చెప్పి ఇక పిలుచుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక గంగ అలా వెళ్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇక గంగ ఎవరో పిలుస్తున్నారని చెప్పి ఆగుతూ ఉంటుంది. ఇక కంపౌండర్ వచ్చి గంగా మేడం అని చెప్పి ఇక దగ్గరికి వస్తూ ఉంటాడు. మరి గంగతో నిజం చెప్తాడా, మీ పాప బతికే ఉందని నిజం చెప్తాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం. నచ్చితే లైక్ చేయండి.